అటు చరిత్రకి, ఇటు శాస్త్రీయతకి అందని అసాధారణ నైపుణ్యానికి, విజ్ఞానానికి చూడచక్కని ఆనవాళ్లు భారతీయ దేవాలయాలు. వాస్తు నిర్మాణానికి కొన్ని ఆలయాలు అద్దం పడితే మహిమాన్విత విగ్రహాలతో ప్రపంచ ప్రసిద్ధి చెందినవి మరికొన్ని. అలాంటి వాటిల్లో చెప్పుకోదగ్గది నవపాషాణాలతో తయారైన పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం. సుబ్రహ్మణ్యేశ్వరుడి 6 దివ్యక్షేత్రాలలో ఒకటి పళని. తమిళనాడులోని దిండిగల్ జిల్లాలోని ఈ పుణ్యస్థలాన్ని సందర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. ఇక్కడ స్కందషష్ఠి ఉత్సవాలలో భాగంగా కావడి పండుగ కన్నుల పండుగగా జరుగుతుంది. అందులో పాల్గొన్న వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందనే భక్తుల విశ్వాసం. స్వామివారికి అభిషేకం చేసి ఇచ్చే పంచామృత ప్రసాదాన్ని అమృతంలా సేవిస్తారు. 16 గంటల పాటు ఆలయాన్ని తెరిచి ఉంచడం ప్రత్యేకత. తైపూసం, వైకాసి, అగ్ని నక్షత్రం ఇలా రకరకాల ఉత్సవాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. అత్యంత పురాతన క్షేత్రమైన పళని ఆలయాన్ని చేరరాజు చేరమాన్ పెరుమాళ్ పునర్నిర్మించినట్లు, ఆపై పాండ్యులు అభివృద్ధి చేసినట్లు తెలుస్తుంది. మదురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పళని. పచ్చని పరిసరాల మధ్యలో ఎత్తైన కొండ మీద ఉన్న ఈ క్షేత్రాన్ని చేరుకునేందుకు మెట్ల మార్గంతో పాటు రోప్ వే లాంటి సౌకర్యమూ ఉంది. గర్భగుడిలోని స్వామి 10 ఏళ్ల బాలుడిగా చేతిలో దండం పట్టుకొని కౌపీనధారిగా దర్శనమిస్తాడు. అన్నీ వదిలేసి నన్నే చేరుకో అనేది స్వామి అలా కనబడుటలోని అంతరార్థం. ఇక్కడి సుబ్రహ్మణ్య స్వామికి దండాయుధపాణి, బాలసుబ్రహ్మణ్యం, మురుగన్, శరవణన్ ఇలా రకరకాల పేర్లతో కొలుస్తారు. కావడి ఉత్సవం గురించి తెలుసుకుందాం. దేవదానవ సంగ్రామంలో రాక్షస రాజులందరూ చనిపోతుంటే ఇడుంబడు అనే రాక్షసుడు ప్రాణాలు కాపాడమని అగస్త్య మహాముని దగ్గరకు వస్తాడు. శరణు కోరిన వాడిని చంపడం భావ్యం కాదని భావించిన ఆ ఋషి కుమారస్వామి సలహాతో కైలాసం నుంచి 2 కొండలు తీసుకురమ్మని చెప్పడంతో శివగిరి, శక్తిగిరి అనే 2 పర్వతాలను కావడిలో భూమి మీదకు తీసుకువస్తాడు. పళని దగ్గరకు రాగానే బరువు ఎక్కువ అవడంతో కావడిని కింద పెట్టి సేద తీరుతాడు ఇడుంబడు. కావడిని మళ్ళీ పైకెత్తుకోబోతే అది లేవదు. అక్కడే బాలుడి రూపంలో ఉన్న స్వామి నవ్వడంతో పట్టలేని కోపంతో ఆ బాలుని చంపేందుకు కొండ మీదకు పరిగెత్తుతాడు. చివరకు ఆ బాలుడు కుమారస్వామి అని గ్రహించి మన్నించమని వేడుకోవడంతో స్వామి క్షమించి కావడితో ఎవరైనా పర్వతం మీదకు నడుచుకుంటూ వస్తారో వాళ్లకు యజ్ఞఫలం దక్కుతుందని వరమిస్తాడు. నీ వల్లే కావడి సాంప్రదాయం మొదలైంది కాబట్టి నిన్ను దర్శించుకున్నాకే భక్తులు నన్ను కొలుస్తారని చెబుతాడు. అందుకే కావళ్ళలో నెయ్యి, పాలు, విభూతి, తేనె, పూలు వంటివి ఉంచి స్వామికి సమర్పిస్తే సంతానం కలుగుతుందని, దాంపత్య దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. పూర్వం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు పళని ఆలయాన్ని తప్పక దర్శించేవారు. ఆలయంలోని మూల విరాట్టుని దర్శించుకొని తీర్థాన్ని సేవిస్తే సకల వ్యాధులు తొలగిపోతాయని నమ్ముతారు. దేశంలోని ఏ విగ్రహానికైనా రాయి లేదా లోహంతో మలిచినదే కానీ ఇక్కడి స్వామివారి మూర్తిని 9 రకాల విష పదార్థాలతో బోగర్ అనే సిద్ధుడు తయారు చేశారు. అందుకే దీన్ని నవపాషాణం అంటారు. నవ అంటే సంస్కృతంలో కొత్త, 9 అని, పాషాణ అంటే విషం, ఖనిజం అనే అర్థాలు ఉన్నాయి. బోగర్ వేలాది అరుదైన మూలికలను స్వీకరించి వాటి నుంచి 9 విషపూరిత లోహాలు లేదా పదార్థాలను రూపొందించి వాటి మిశ్రమంతో ఈ విగ్రహాన్ని తయారు చేశారని అంటారు. ఈ నవపాషాన్ని అభిషేకించిన పాలు, పంచామృతాలు మందులా పనిచేస్తాయని, స్వామివారి ఊపు భాగం నుంచి తీసిన విభూతితో కుష్ఠరోగం నయమయ్యేదని అంటారు. ఈ విగ్రహానికి స్వేద పట్టడం మరో విశేషం. రాత్రివేళ గంధాన్ని పట్టిస్తే ఉదయానికల్లా అది కరిగిపోతుందని, గంధంతో పాటు కారే నీటి చుక్కలు ఆకుపచ్చ రంగులో ఉంటాయని అంటారు. వీటిని పట్టించేందుకు కింద ఓ గిన్నెను ఉంచుతారు. దీన్ని కౌపిన తీర్థం అంటారు. ఈ తీర్థం ఎన్నో రోగాలకు మందులా పనిచేస్తుందని విశ్వసిస్తారు. క్రీస్తు పూర్వం 550 నుండి 300 కాలానికి చెందిన బోగర్ పళని కొండల సమీపంలోని వైగాపూర్లో జన్మించాడు. ఈయన తన తల్లి, తాతల దగ్గర విద్యను అభ్యసించి కాలంగినాథర్ అనే గురువు దగ్గర సిద్ధ వైద్యాన్ని నేర్చుకున్నాడని ఆయన రాసిన పుస్తకం ద్వారా తెలుస్తుంది. బోగర్ కలియుగంలో వచ్చే వ్యాధుల్ని అరికట్టేందుకు విషపూరిత మూలికలతో మురుగన్ విగ్రహాన్ని రూపొందించి పూజించాడు. కన్నివాడిలోని మైకంద సిద్ధర్ గుహలో పులిస్పాని అనే ప్రధాన శిష్యుడి సాయంతో బోగర్ దీన్ని తయారు చేసి పళని కొండ మీద ప్రతిష్ఠించాడని, ఆపై విగ్రహాన్ని పాలు పంచదారతో అభిషేకించి దాన్ని అందరికీ పంచాడని చెబుతారు. విగ్రహం ఉన్న కొండ కింద ఉన్న గుహల్లో బోగర్ జీవ సమాధిలోకి వెళ్ళినట్లు చెబుతారు. స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఒకసారి నారదుడు కైలాసాన్ని దర్శించి శివపార్వతులకు జ్ఞానఫలాన్ని అందిస్తాడు. అయితే ఆ జ్ఞానఫలాన్ని అందుకునే అర్హత ఎవరికి ఉందో తెలుసుకోవాలని కుమారులిద్దరినీ ముల్లోకాలను తిరిగి రమ్మని చెబుతాడు.
తక్షణం కుమారస్వామి తన నెమలి వాహనం తీసుకొని లోకాల ప్రదక్షిణకు వెళ్తాడు. కానీ కార్తికేయుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ముందుగానే వినాయకుడు దర్శనమిస్తాడు. తిరిగి కైలాసాన్ని చేరుకొని జరిగిన విషయం తెలుసుకుంటాడు. వినాయకుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలకు ప్రదక్షిణ చేసినట్లు అని గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తాడు. అప్పుడు కార్తికేయుడు చిన్నబుచ్చుకొని కైలాసం వదిలి భూలోకం వచ్చి పళనిలోని ఓ కొండ వద్ద మౌన ముద్రలో ఉంటాడు. విషయం తెలుసుకున్న గౌరీ శంకరులు అక్కడకు చేరుకుంటారు. పరమశివుడు ప్రేమతో సుబ్రహ్మణ్యుడిని ఎత్తుకుని ఊరడిస్తాడు. అప్పుడు శివుడు, కుమార, సకల జ్ఞానాలకు నీవే ఫలానివి అని బుజ్జగిస్తాడు. సకల జ్ఞాన ఫలం అంటే తమిళంలో ఫలం, నీవు అంటే నీ, ఈ రెండు కలిపి పళని అయ్యింది. అంతటితో ప్రసన్నుడైన సుబ్రహ్మణ్యుడు ఎప్పటికీ శాశ్వతంగా ఈ కొండ మీదే కొలువు ఉంటానని తల్లిదండ్రులకు చెబుతాడు. శివపార్వతులు కైలాసానికి తిరిగి వెళ్తారు.